ఫీజు కట్టలేక పాఠశాలకు వెళ్లకుండా తల్లితో పాటు పనికి వెళ్తున్న చిన్నారిని పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధులు ఫీజు కట్టి మానవత్వాన్ని చాటుకున్నారు. కర్నూలు నగరానికి చెందిన సుజాత, వినయ్ దంపతులకు ముగ్గురు సంతానం. ఇంట్లో పనిచేసి జీవనం సాగిస్తున్న వీరికి వారి పిల్లలను చదివించుకోవడం భారం కావడంతో బడి మాన్పించి ఇంటి వద్దే ఉంచుకున్నారు. విషయం పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకుల దృష్టికి పోవడంతో వారు ఫీజు కట్టి విద్యార్థిని బడికి పంపారు.
స్లోగా నడుస్తావా? ఒక ఫోటో కూడా
ఫోటో. నా గోడనే ఇక్కడ చూడు.
మీరు మెల్ల శోభ.
మీరు ఇవ్వకుంటే లేదు సార్.
మేమందరం ఏం కాదులేమ్మా. అంటే కాదు, కాదు. ఇప్పుడు ఉద్దేశం ఏమంటే, వాళ్ళకంటే కొంచెం ఆర్థికంగా బాగుండే వాళ్ళు బాగలేని వాళ్ళను సహకరించాలి కదా. మేము కూడా ఏమంటే పేద ప్రజల ఆదాయాన్ని పెంచాలని, తలసరి ఆదాయం పెంచాలని. రాష్ట్రంలోనే మన జిల్లా తక్కువ ఉంది. ఇప్పుడు ఆ పిల్ల, ఆ పాప ఇంట్లో పని చేస్తుంది వాళ్ళ అమ్మ వెంట పోయి.
సార్, వాళ్ళకి చెప్పినా సార్.
బాధ, కాబట్టి ఏమైనా అంటే
సార్, పలానా ఇచ్చామని కూడా ఒక బాబుకే ఒక బాబుకే.
బాలేదు, పరిస్థితి బాలేదు.
గ్రామీణ ప్రాంతం నుంచి కర్నూలు జిల్లా కేంద్రానికి ఉపాధి కోసము వచ్చినటువంటి పేదలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కరోనా తర్వాత మరీ మరీ ఇబ్బందులకు గురవుతున్నారు. పిల్లలకు ఫీజులు కూడా కట్టలేని పరిస్థితి. ఇప్పుడు కర్నూలు కార్పొరేషన్ పరిధిలోనే పోస్టల్ కాలనీలో ఇండ్లలో పనిచేసే కుటుంబం, దళిత కుటుంబం, వాళ్ళ పిల్లలు ముగ్గురు పిల్లలను ఫీజు కట్టలేక ఇంటి దగ్గర పెట్టుకున్నారు. అమ్మఒడి రాలేదు, వీళ్ళ ఆదాయం పెరగలేదు. పిల్లలు లాస్ట్కు తల్లి రెండో తరగతి చదివే అమ్మాయిని వెంట తీసుకొని పోయి ఇండ్లలో పని చేయించే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి మేము పర్యటన సందర్భంగా గమనించి మేము పట్టణ పౌర సంక్షేమ సంఘం సభ్యులమందరం కలిసి కొంత ఆర్థిక సహాయం చేసి ఆ పిల్లలను, ముగ్గురు పిల్లలను, రెండో తరగతి ఇద్దరు, ఒకటో తరగతి ఒకరు, ముగ్గురిని కూడా ఈరోజు స్కూల్లో చేర్పించడం జరిగింది. ప్రభుత్వానికి ఒకటే మేము మనవి చేస్తూ ఉన్నాను, తొందరగా అమ్మఒడి పథకాన్ని మీరు ఇవ్వండి. అలాగే కర్నూలు జిల్లా రాష్ట్రంలోనే తలసరి ఆదాయంలో వెనుకబడింది. కాబట్టి ప్రజల ఆ తలసరి ఆదాయం పెంచడానికి ప్రయత్నం చేయండి. దీనిపైన సర్వే చేసి ఈ జిల్లా అభివృద్ధి కొరకు, జిల్లాలో ఉండే ప్రజల ఆదాయం పెంచేందుకు, ఉపాధి చూపించేందుకు ప్రయత్నం చేయాలని పట్టణ పౌర సంక్షేమ సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పరిస్థితి చెప్పమ్మా.
పరిస్థితి డబ్బులు లేవు సార్ మా కాడ. ఇంటికి రెంట్ తీసుకున్నాం, కట్టుకునేకి లేవు. డబ్బులు లేక ఇండ్లలో పని చేసుకుంటున్నాను. 3 నెలల బడి ఒక పిల్లలు, వాళ్ళు ఫీజు కడితే రాండి, లేకుంటే వద్దన్నారు. కట్టనందుకు ఇంటికాడ పెట్టేసింది అంతే సార్.
ఇప్పుడు ఎవరు వచ్చి మిమ్మల్ని చేర్చారు?